Venky cinema ఒకవేళ Venky -2 తీస్తే ఇప్పుడున్న ప్రెజెంట్ యాక్టర్స్తో ఎవరితో షూట్ చేస్తారు?
చెప్పడం కష్టం అది. బట్ ఏంటంటే ఆ హీరో డెఫినెట్గా నా ఫ్రెండ్ అయి ఉండాలి. ఎందుకంటే Ravi Teja అప్పుడు నాకు బాగా ఫ్రెండ్, అందుకనే అలా ఉంటుంది అదంతా కెమిస్ట్రీ. సో హీరో ఫ్రెండ్ అయి ఉండాలి, అంటే కొంచెం యంగ్ ఉండాలి కదా. అప్పుడు ఇప్పుడు వెంకి తీయాలంటే
దూకుడు మహేష్ బాబు గారిని చూసాం. సో ఆయనతో కూడా ఫ్రెండ్ కాబట్టి అంత ఫుల్ కామెడీ ఫన్ చేయగలిగారా?
డెఫినెట్గా నేను ఏ హీరోతో పనిచేస్తే ఆ హీరోతో ఆ హీరోలు నన్ను ఇష్టపడతారు, నేను వాళ్ళని ఇష్టపడతాను. ఒక ఆ లవ్ నుంచి ఆ కెమిస్ట్రీ వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం చూస్తే మన గోపితోటి కూడా అదే విషయం అంత బాగా రావడానికి
సార్ ఇదంతా కాదు సార్, మాకు తమ్నేల్ ఒకటి కావాలి కాబట్టి మీరు ఏదో ఒక ఆన్సర్ చెప్పాల్సిందే.
తమ్నైల్ కావాలి మీకు. అదే భయం.
ప్రెజెంట్ యాక్టర్స్ తోటి చేస్తే ఎవరు అది? Present actor.
present actors Anchors అన్నట్టు పడింది నాకు.
No, not anchor, actor. Present హీరోస్తో, present young